ఈరోజు ఉప్పాక, అనకాపల్లి ముందు ఉప్పాక చర్చిలో మెసేజ్ చెప్పడానికి వచ్చాను. ఇంకా జనాలు రాలేదు. దేవునికి మహిమ. దేవుడు బహుబలంగా నన్ను వాడుకునేలా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దేవుడు ఏం చెప్పాడో అదే చెప్తూ బైబిల్ గ్రంథంలో ఉన్నది ఉన్నట్లు మాట్లాడే జీవితం నాకు ఇచ్చి ముందుకు నడిపించేలా నిత్యము ఆయన కొరకు బ్రతికే జీవితం. ఎక్కడ నేను ఏ బలిపీఠం మీద నుంచున్నా, ఎక్కడ మెసేజ్కి వెళ్ళినా, సువార్తకి వెళ్ళినా, సాక్ష్యానికి వెళ్ళినా యథార్థమైన జీవితంలో బ్రతికే జీవితము, నీతి మార్గంలో నడుస్తూ ఉన్నది ఉన్నట్లు మాట్లాడే జీవితం నాకు ఉండాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord. ఎందుకంటే దేవుడు గొప్పవాడండి. ఆయన ప్రేమని శాంతిని పొందుకున్నవాడు మరి క్షమించే గుణం ఉంటుంది, ప్రేమించే గుణం ఉంటుంది, సహించే గుణం ఉంటుంది, అందరినీ ఆదరించే గుణం ఉంటుంది. దేవుళ్ళో నడుస్తూ కులమతాలు లేకుండా ముందుకు వెళ్ళే ఆలోచన ఉంటుంది. God bless you all. Praise the Lord. నా కొరకు, నా కుటుంబం కొరకు, నేను చేస్తున్న సేవ కొరకు ప్రార్థన చేయండి. Praise the Lord. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుబలంగా దేవుడు దీవించునుగాక.